నాటి హీరో హీరోయిన్ల నుంచి నేటి తరం నటీనటుల వరకు ఎందరో నేమ్ మార్చుకొని ఫేట్ మార్చుకున్న వారు ఉన్నారు. కొత్త పేరు కలిసిరాక మళ్ళీ పాత పేరుతోనే పిలిపించుకున్న వారు కూడా ఉన్నారు. అలా పేరు మార్చుకున్న హీరోయిన్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరిగా రాణించిన అనుష్క అసలు పేరు స్వీటీ శెట్టి. సూపర్ సినిమాతో అనుష్కగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. Lady super star Nayanthara original name Diana Mariam Kurian. సినిమాల్లోకి వచ్చిన తర్వాత నయనతారగా మారింది ఈ మలయాళీ భామ. భరత్ అనే నేను చిత్రంతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన కియారా అసలు పేరు ఆలియా అద్వానీ. తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో అనేక చిత్రాల్లో నటించి అతిలోక సుందరిగా పేరు తెచ్చుకున్న దివంగత శ్రీదేవి అసలు పేరు శ్రీ అమ్మ అయ్యంగార్ అయ్యప్పన్. తెలుగు ఇండస్ట్రీలో 100కు పైగా చిత్రాల్లో నటించిన దివంగత సౌందర్య అసలు పేరు కెఎస్ సౌమ్య. మూవీస్లోకి వచ్చిన తర్వాత సౌందర్యగా పేరు మార్చుకున్నారు. సినిమాల్లో స్టార్ హీరోయిన్గా ఎదిగిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి మంత్రి పదవి చేపట్టిన రోజా అసలు పేరు శ్రీలత రెడ్డి. చాలా సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఆమని స్టార్ హీరోయిన్ హోదా సంపాదించుకున్నారు. ఆమని అసలు పేరు మంజుల. తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకున్న జీవిత రాజశేఖర్ అసలు పేరు పద్మ. ఇక హీరోయిన్ జయసుధ అసలు పేరు సుజాత నిడదవోలు. అలాగే హీరోయిన్ జయప్రద అసలు పేరు లలిత రాణి. హీరోయిన్ రేఖ అసలు పేరు భానురేఖ గణేశన్. రంభ అసలు పేరు విజయలక్ష్మి. హీరోయిన్ టబు అసలు పేరు Tabassum Hashmi. Heroine Sneha original name Suhasini Rajaratnam. Heroine Bhumika Chawla అసలు పేరు Rachana Chawla. Heroine Shilpa Shetty original name Ashwini Shetty.